మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ మన ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి కార్తీక మాస శుభాకాంక్షలు విశేషంగా ఈ కార్తీక మాసంలో నవంబర్ ఐదవ తారీఖు నుండే కుజుడు తన స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నప్పటికీ మనకు నవంబర్ పదవ తారీఖు నుండి ప్రారంభించి అలా చూసుకుంటే నవంబర్ ఐదు ఆరు ఏడవ తారీఖులలో కుజుడు స్వక్షేత్రంలో నెమ్మదిగా చేరుకొని పదవ తారీఖు నుండి ఒక నెల రోజుల పాటు సొంతింట్లో ఉంటున్నాడు ఇలా ఇలాగనక ఉంటే దాన్ని రుచక యోగము అని అంటారు రుచక యోగం అంటే అబ్బా ఇక పట్టిందల్లా బంగారం కొన్ని రాసుల వారికి అందులో ముఖ్యంగా చూసుకున్నట్టయితే వృచ్చికశివారికి మేషరాశి వారికి అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి సప్తమాధిపతి అయినటువంటి వారికి దశమాధిపతి అయినటువంటి వారికి అద్భుతంగా ఉంటున్న ఊదలు కొట్టేస్తూ ఉంటారు ఎట్టి పరిస్థితుల్లో ఏ యోగం ఉన్నా మీ జాతకంలో రుచక ఉన్నా గజకేసరి యోగం ఉన్నా ఇంకా ఇతరత్ర ఎటువంటి అనుభయోగం సునభయోగం పరివర్తనా యోగం పర్వత యోగం సుదాసంచార యోగం ఇలా చాలా యోగాలు ఉంటాయి ఏవి కూడా మీరు పట్టుకుందా బంగారం కాదు ఇంకా చెప్పాలనంటే యోగం ఉన్నప్పుడే మనిషి ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతాడు ఇదేంటండి ఇంకా ఇబ్బంది పడతారంటున్నారంటే ఆగండి అక్కడే ఉంది వాస్తవంగా మనిషి ఎప్పుడైతే కష్టపడి ప్రతిఫలాన్ని పొందుతాడో కష్టే ఫలి అని అంటారు మామూలుగా మనం అందరం కూడా కష్టపడుతూ ఉంటామండి అంతే కదా కానీ కొన్నిసార్లు ప్రతిఫలం వస్తుంది కొన్నిసార్లు రాదు అలా కాకుండా ఎప్పుడైతే మనం కష్టపడతామో మన కష్టానికి తగిన ప్రతిఫలం అనేటువంటిది ఖచ్చితంగా ఈ యొక్క రుచక యోగంలో ఉంటుంది ఈ రుచక యోగంలో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది కష్టపడినటువంటి కష్టానికి ఏ ఏ రాశుల వారికి ప్రతిఫలం వస్తుంది ఏ ఏ రాశుల వారు ఎంత కష్టపడ్డాగాన అలాగే ఉంటారు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం తదుపరి మీనరాశి ఈ మీనరాశి వారికి రుచక యోగం అనేటువంటిది లాభిస్తుందా లేదా నవమ స్థానంలో రుచక యోగం జరుగుతుంది కుజుడు స్వక్షేత్రంలోకి వస్తూ ఉన్నాడు బుధుడు కూడా తనతో పాటు సంచారం చేస్తూ ఉన్నాడు వీరికి లాభిస్తుందా లేదా అసలు మీనరాశి వారికి ఉన్నటువంటి పెద్ద ఎఫెక్ట్ ఏంటనంటే ఏలిన నాటి శని ఏలిననాటి శని విడిచే సమయంలో ఒక్కొక్కటిగా మంచి చేసుకుంటూ వెళ్తాడు ఆ మంచి చేసుకునే క్రమంలోనే అనుకుంటా ఇప్పుడు ఈ గ్రహ సంచారాలు కూడా చూసుకుంటే పన్నెండవ ఇంట రాహు ఈ రాహు పన్నెండో ఇంట్లో ఉంటే మీకు ఉన్నటువంటి అలవాట్ల వల్ల ఇబ్బంది పడతారు దాంట్లో సందేహం లేదు అది ఒక మనిషి వల్ల కానివ్వండి ఒక వస్తువు వల్ల కానివ్వండి వ్యసనం వల్ల కానివ్వండి దాని వల్ల మీరు ఇబ్బంది పడతారు ఖర్చు పడతారు ఖచ్చితంగా దాంట్లో సందేహం లేదు అలాగే షష్టమ స్థానంలో కేతువు ఆరవ స్థానంలో ఉన్నటువంటి కేతు ఏంటంటే చాలా మంచిగా ఉన్నటువంటి ఆ యొక్క డిసిప్లైన్డ్ లైఫ్ ఇన్ గా మారుతుంది పాపగ్రహం కదా ఇలా జరిగే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది పంచమ స్థానంలో గురువు ఫిఫ్త్ హౌస్ ఎప్పుడు కూడా చూసుకోండి ఫిఫ్త్ హౌస్ మీకు మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఉండదు కానీ గురువు సంచారం చేస్తున్నప్పుడు ఏంటంటే ప్రేమగా పలకరించే వాళ్ళు ఉంటారు గతం కంటే కూడా మిమ్మల్ని ఇప్పుడు ఎక్కువ అందరి దగ్గర తీసుకుంటారు ఆపదలో ఉన్నప్పుడు కాపాడే క్రమంలో మీ అందరినీ కూడా అందరు కూడా ముందుకు వెళ్తూ ఉంటారు ఇవన్నీ కూడా మంచి పరిణామం చెప్పొచ్చు ముఖ్యంగా ఎనిమిదవ ఇంట శుక్రుడు ఎనిమిదవ ఇంట సూర్యుడు శుక్రుడు సూర్యుడు ఎనిమిదవ ఇంట ఉంటే ఏంటంటే అస్సలు ఒక చిన్న పిల్లవాడిని ఆ ఒక పిల్లలకు సంబంధించినటువంటి ఏదైనా చిన్న కేజీలో వేయడం కానీ ఒక ట్రోలర్ లో వేయడం కానీ వేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అతనికి విపరీతమైనటువంటి శక్తి సంపన్ను తీసుకెళ్లి అసలు కదలకుండా యొక్క తులలో వేయడం వలన ఆబ్వియస్ గా ఏంటంటే పరివర్తన అంటే మీరు ఏదైనా తినాలనుకున్నా ఏదైనా చేయాలనుకున్నా మీరు సొంత నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితుల్లో ఉంటారు ఇక శుక్రుడు కూడా చూసుకుంటే వీరికి ఎనిమిదవ ఇంట సంచారం చేయడం వలన శుక్రుడు ఎనిమిదవ ఇంట చాలా వరకు ఇద్దరి మధ్యలో మంచి అండర్స్టాండింగ్ అండర్స్టాండింగ్ తో ముందుకెళ్ళడం లాంటివి చేస్తూ ఉంటారు ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయంలో మాత్రమే డీటెయిల్డ్ గా జాతకం కావాలండి మాకు మీరు ఇప్పుడు చెప్పేవన్నీ గోచార ప్రకారంగా కదా మా జాతకంలో గ్రహాలు ఇవ్వు అనుకున్న వాళ్ళు మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ కింద ఉన్న నెంబర్ కు వాట్సాప్ చేయండి డీటెయిల్డ్ గా జాతకం గురించి అరవై డెబ్బై పేజీలో మీకు అందిస్తాను అలాగే జాతకం గురించి డీటెయిల్ గా మీతో మాట్లాడడం కూడా జరుగుతుంది ఇక ప్రత్యేకంగా అందరూ ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఈ మంత్ యొక్క జాతకం కోసం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది అలాగే అందరూ ఏ రెమెడీస్ తీసుకోవాలి ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకున్నాం ఇప్పటి వరకు మనం గోచార రీత్యా ఈ రాశి వారికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకున్నాం అందులో భాగంగా ఏ మంత్రం చదవాలి ఏ రెమెడీస్ తీసుకోవాలి గోచారం అలాగే ఈ గోచారంలో రుచక యోగం అనేటువంటిది ఏర్పడింది కదా రుచక యోగం అంటే ఏం లేదండి కుజుడు కుజుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంశ ఆయన స్వక్షేత్రంలోకి వెళ్ళాడు అనమాట వెళ్ళినప్పుడు సర్ప సంబంధిత దోషాలు ఉన్నవారు కానివ్వండి సర్ప సంబంధిత దోషములతో ఉండి సంతానం లేని వారు కానివ్వండి సర్ప సంబంధిత దోషములతో ఉన్న వాళ్ళు వివాహం కాని వాళ్ళు కానివ్వండి ఇప్పుడు నేను చెప్పే రెమెడీస్ పాటించడం వలన సర్ప దోషములు కుజ దోషములు పోగొట్టుకుంటారు ముఖ్యంగా ఇది కార్తీక మాసం కాబట్టి స్కాంద పురాణం నిత్యం వినండి కనీసం ఒక పదకొండు సార్లు పూర్తి చేయండి వినడం ఈ యొక్క స్కాంద పురాణం దీని వలన సగం దోషం పోతుంది దోషం ఉన్న వాళ్ళకి పాయింట్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ ఏమిటి అంటే మీరు నవనాగ మంత్రం చదవాలి ఆ నవనాగ మంత్రం యొక్క చెబుతున్నాను మరొకసారి అందరూ కూడా నాతో పాటు రిపీట్ చేయొచ్చు లేదా మీరు రెండు సార్లు చెప్తాను రాసుకోండి ఆ మంత్రాన్ని ఆ మంత్రం ఏమిటంటే అనంతం వాసుకిం శేషం అనంతం వాసుకిం శేషం పద్మనాపంచ కంబలం పద్మనాపంచ కంబలం శంఖపాలం దృతరాష్ట్రం శంఖపాలం దృతరాష్ట్రం తక్షకం కాళీయం తదా తక్షకం కాళీయం తదా శివుడి మెడలో ఉండేటువంటి సర్పం వాసుకి దగ్గర నుండి విష్ణుమూర్తి కింద ఉండేటువంటి సర్పం పద్మనాభుడి వరకు కూడా విశేషంగా ఈ యొక్క నవనాగులు వీరిద్దరి మధ్యలో ఇంకా ఏడు సర్పాలు ఉంటాయి వీటన్నిటికీ పైన ఒక సర్పం కింద ఒక సర్పం ఏకాదశి సర్పములు ఉంటాయి కానీ తొమ్మిది సర్పముల యొక్క నామములు పడించిన చేత మీకు సర్పదోషములు ఏమున్నా పోతే నిత్యం పదకొండు సార్లు చదవాలి కార్తీక మాసంలో మనకు రుచయోగ యోగం ఉన్నప్పుడు చదివితే ఇంకా విశేషమైన సత్ఫలితం ఉంటుంది మరొకసారి మంత్రం చెప్తాను చూడండి అనంతంశేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృత రాష్ట్రం కాది ఒకవేళ నేను చెప్పేటువంటిది రాసుకోవడం ఇబ్బంది అవుతుంది నేను బాస్ చేసుకొని రాసుకోలేను అనుకునేటువంటి వాళ్ళు ఏం చేయండి అంటే మీరు గూగుల్లో నవనాగ మంత్రము నవనాగ స్తోత్రము అని కొట్టినా గానీ విశేషంగా వస్తుంది ఇక మరి మంత్రం చెప్పారు బానే ఉంది రెమెడీస్ ఏంటి అని అంటారు నిజంగా మనకు సర్పదోషం అనేటువంటిది ఎలా వస్తుంది అంటే ఒక పుట్టను కూల్చిన అదేంటంటే నేను పుట్టినప్పటి నుంచి పుట్టలని అసలు జోలికే పోలేనచ్చు ఈ జన్మలో చేసే పాపం కాదు సర్పదోషం జన్మ జన్మల పాపాల నుంచి వస్తుంది గత జన్మలో అంతకు ముందు జన్మలో మీరే మీ తాత ముత్తాతల రూపంలో ఉండి అప్పట్లో విపరీతమైన సర్పాలు ఉండేవి కాబట్టి వాటిని సంహరించడం గాని పుట్టలు కూల్చడం గాని ఆ దోషానికి కారణమవుతుంది కాబట్టి పుట్ట మన్ను అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఈ యొక్క రుచిక యోగం ఉన్నటువంటి కార్తీక మాసంలో ప్రారంభం చేయండి ఒక మంగళవారం నాడు ప్రారంభించండి ప్రారంభించి ఏం చేయాలంటే పుట్ట మన్ను తీసుకెళ్లి ఎక్కడ పుట్టలు ఉంటే అక్కడ పుట్టమన్ను వేయండి పాలు కూడా పోయండి అదేంటండి పుట్ట మన్ను పోసి పాలు పోస్తే ఏమవుతుంది అనేటువంటి సందేహం రావచ్చు సర్వసాధారణంగా వచ్చేటువంటి సందేహమే పాలు ఏమన్నా పాములు తాగుతాయా ఆ నోరు తెరిచి అని అడిగే వాళ్ళు ఉంటారు పాము పాలు తాగదు ఈ పుట్ట మన్ను వేసిన తర్వాత కనుక మీరు పాలు పోయడం చేత విశేషముగా ఈ యొక్క పుట్ట గట్టిపడుతుంది ఆ పాలు పుట్టమన్ను కలిసి ఒక రూపం దారుస్తుంది దాని వలన నివాసం అనేటువంటిది చల్లగా ఉంటుంది సర్ప సంబంధితమైనటువంటి వాల్మీకము అంటారు పుట్టని ఆ వాల్మీకాన్ని కూల్చిన కారణం చేత దోషం పోవాలి అని అంటే ఒక పదకొండు వారాలు కానీ ఐదు మంగళవారాలు కానీ ఈ యొక్క పుట్ట మన్ను పాలు పోయడం వలన జాతక సంబంధితమైనటువంటి సర్పదోషాలు పోతాయి కాబట్టి ఇంత వివరంగా మీకు చెప్తున్నాను అర్థం చేసుకోండి అక్కడికి వెళ్ళి కూడా ఇదే మంత్రం అనంతంబాజ కింశేషం కంబలం శంఖపాలం తారాష్టం తక్ష కంకాలీయం త మీకు ప్రదక్షిణ చేసే అవకాశం ఉందనుకోండి మానసాదేవి స్తోత్రం అని ఉంటుంది ఆ మానసాదేవి స్తోత్రాన్ని కూడా పఠించవచ్చు ఇక చాలా మందికి ఉండేటువంటి సందేహం ఏంటంటే మాకు పితృదోషాలు ఉన్నాయి సర్ప దోషాలు పితృ పితృదోషం ఉన్న వాళ్ళకి ఈ మధ్య కాలంలో బస్ యాక్సిడెంట్స్ అయిన తర్వాత నుంచి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము టూర్ ఆపరేషన్స్ చెయ్యట్లేదు కాబట్టి మీరు సొంతంగా మీరు ట్రాన్స్పోర్టేషన్ త్రూ గోకర్ణం వస్తే వచ్చిన తర్వాత మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం మీకు ఫుడ్ అకామడేషన్ అన్ని కూడా పుణ్యాశ్రమం ఈ యొక్క రాజగోపాల్ గురువు గారి యొక్క ఆశ్రమంలో పూజాధికతులన్నీ నిర్వహించడం జరుగుతుంది మీకు ఫుడ్ అకామిడేషన్ అలాగే పూజ పూజ సామాగ్రి అన్ని కూడా మేమే అకామిడేట్ చేయడం జరుగుతుంది ఇవన్నీ కూడా ఏంటంటే గోకర్ణ క్షేత్రంలో పుణ్యాష్టమంలోనే చేయడం జరుగుతుంది కాబట్టి చాలా మంది పన్నెండు వేలే కదండి అక్కడికి వెళ్తే మీరేంటి ఇరవై ఒక్క వేలు అంటున్నారు అంటున్నారు అక్కడ పూజా సామాగ్రికి పన్నెండు వేలు పూజకు పన్నెండు వేలు మేము చెప్పేది రెండు కలిపి ఫుడ్ అకామిడేషన్ కలిపి మీకు మొత్తం పూజ పూర్తయి అక్కడికి వెళ్ళేంత వరకు కూడా ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు చార్జ్ చేస్తాము అక్కడ జరిగే పూజలు గణపతి పూజ వసు రుద్ర ఆదిత్య స్వరూపంలో ఉన్నటువంటి ఆవాహన మోక్ష నారాయణ ఆవాహన మోక్ష నారాయణ హోమము తిలాహోమము ప్రాయోచిత్త హోమము అలాగే మోక్షనారాయణ బలి త్రిపండి శార్థము పంచమ పిండాలు దశమ పిండాలు అలాగే సముద్ర స్నానము ఇవన్నీ కూడా ఏంటంటే ఈ పూజలో భాగంగా చేస్తారు పితృదోషం ఉన్న వాళ్ళు ఇలా చేయించుకోవచ్చు సర్పదోషం ఉన్న వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినటువంటి రెమెడీ పాటించవచ్చు దయచేసి జాతకం కోసం ఎవరైనా కాల్ చేయాలంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటేనే కాల్ చేయండి అమ్మా లేకుంటే ఇప్పుడు నేను చెప్పనే మంత్రం చదువుకున్నంత మాత్రం చేత జాతకం రీత్యా ఉన్న ఇబ్బందులు పోతాయి పూర్తి జాతకం కావాలనుకుంటేనే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ కింద ఉన్న నెంబర్ కు వాట్సాప్ చేయండి దయచేసి మా ఛానల్ కి వేరే వాళ్ళు తీసుకొని వీడియోస్ కాపీ చేసుకొని ఇష్టం వచ్చిన తమ్ పెట్టి నన్ను నా పేరుని డ్యామేజ్ చేస్తూ ఉన్నారు దానికి నేను స్వతహాగా కారణం కాదు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఛానల్ తమ్ నెల్ కి వీడియోకి సంబంధం లేదన్న భావం వస్తే ఆ ఛానల్ ని రిపోర్ట్ చేయండి నన్ను మాత్రం టార్గెట్ చేసి కాల్ చేసి ఇబ్బంది పెట్టద్దు సర్వేజన సుభినోభవం తు స్వస్తి